Hello friends, welcome to Sainika. Friends, మనకు నావీకి సంబంధించి MR and SSR related admit cards ఎప్పుడు డౌన్లోడ్ అవుతాయి అండ్ ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, మోరోవర్ వచ్చేసి మనకు ఈ exams cut off phase 1 cut off ఏ విధంగా ఉండబోతుంది అండ్ ఇప్పటి నుంచి కూడా మీరు ప్రిపేర్ అవుతాము అనుకుంటే, ఎవరైతే లైట్ గా ప్రిపేర్ అవుతున్నారు, జస్ట్ ఊరికే టుకేగా ప్రిపేర్ అవుతున్నారు అండ్ ఒక క్లారిటీ లేదు అనుకున్నా కూడా ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయినా కూడా ఈ 10 రోజుల్లో, ఈ 12 రోజుల్లో ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో ఈ 10-12 రోజుల్లో కూడా మీరు ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టచ్చు. అది ఏ విధంగా అనేది కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. రైట్, చూద్దామండి. మనకు నావీకి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ విషయానికి వస్తే ఆల్రెడీ మీకు వెబ్సైట్ లో ఏదైతే ఇండియన్ నేవీ వెబ్సైట్ లో 2 days back, 2-3 days back admit cards will be downloaded, will be intimated soon through mobile and through via mail అనే ఒక మెసేజ్ రావడం జరిగింది. ఇప్పుడైతే లేదు, రైట్. ఒక వన్స్ మీరు లాగిన్ అయిన తర్వాత మీకు వచ్చే అవకాశం ఉంది అక్కడ మెసేజ్, రైట్. సో ఇప్పుడు ఈ అడ్మిట్ కార్డ్స్ ఇస్తాము అనే ఒక ఇంటిమేషన్ అయితే, ప్రియర్ ఇంటిమేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ అడ్మిట్ కార్డ్స్ చూడండి, అప్రాక్సిమేట్ గా మీకు ఎప్పుడు వస్తాయి సార్ అనుకుంటే అడ్మిట్ కార్డ్స్ మనకు టెంటేటివ్ గా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం టెంటేటివ్ గా వచ్చేసి మనకు ఎగ్జామ్స్ వచ్చేసి 9 నుంచి మేబీ 9 నుంచి 11 లేదా 12th of July వరకు ఉండే ఛాన్స్ ఉంది, రైట్. 9 నుంచి 11 12th of July వరకు ఈ యొక్క ఎగ్జామ్స్ ఉండే ఛాన్స్ ఉందన్నమాట, రైట్. సో ఈ ఎగ్జామ్స్ 9 నుంచి 10 11 వరకు ఉంటే, రైట్, ఒకవేళ ఫర్ సపోజ్ 11 కానీ 12 జూలై కానీ వరకు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు అడ్మిట్ కార్డ్స్ అనేది ఎగ్జామ్ యొక్క సిటీ సెంటర్ గురించి తెలియదండి ఇమీడియట్ గానే. సిటీ గురించి, ఏ సిటీలో మీకు ఎగ్జామ్ ఉంది అనేది మీకు మోస్ట్లీ 2వ తారీఖు నుంచి 3వ తారీఖు మధ్యలో, 2 లేదా 3 జూలై మధ్యలోనే మీకు తెలియజేస్తారండి. ఈ టైంలో మీకు ఏ సిటీలో మీకు ఈ ఎగ్జామ్ సెంటర్ పడింది అనేసి. దాని తర్వాత ఒక 2 డేస్ టైం తీసుకొని మీకు ఆ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ యొక్క ఆ డీటెయిల్స్ తో పాటు మీకు అఫీషియల్ అడ్మిట్ కార్డు కూడా రిలీజ్ కావడం జరుగుతుంది. అది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. ఎవరైతే Navy MR అప్లై చేశారో, ప్రిపేర్ అవుతూ ఉన్నారో, రైట్, సో చాలా చాలా మంచిగా మీకు ఒక కామన్ గా సబ్జెక్ట్ వచ్చేసి Navy MR కు సంబంధించి జీకే అనేది మామూలుగా మనకు 25 క్వశ్చన్స్ రావడం జరుగుతుందండి, రైట్. జిఎస్ అనేది మనకు 12 లేదా 13 రావడం జరుగుతుంది. జస్ట్ ఒక అర్థమెటిక్, రైట్, అర్థమెటిక్ అంటే రీజనింగ్ లేదండి ఇందులో, అర్థమెటిక్ మాత్రం మీకు 12 లేదా 13 13 అనుకుంది, రైట్. సో మోస్ట్లీ వచ్చేసి మనకు ఫేజ్ 1 తీసుకుంటే ఫేజ్ 1 యొక్క కట్ ఆఫ్ మనకు ఏపీ కానీ, రైట్, ఏపీ తీసుకుంటే మనకు 17 లేదా 18 కంటే ఎక్కువ కట్ ఆఫ్ పోదు AP side phase 1, right. So అదే ఫేజ్ 1 తెలంగాణలో తీసుకుంటే 14 నుంచి 16 మధ్యలో మేబీ ఒక 1 or 2 అటు ఇటు కావచ్చు అండి, ఇంతకంటే ఎక్కువ లేదు, రైట్. నావి ఎంఆర్ కు సంబంధించి మాట్లాడుతున్నాను, నేను ఎంఆర్ కు సంబంధించి మాట్లాడుతున్నాను. ఒకవేళ ఫేజ్ 2 ఏదైతే ఫైనల్ ఎగ్జామినేషన్ ఉంటుందో అది డిఫరెంట్ గా ఉంటుంది, రైట్. దానికి ఒక కట్ ఆఫ్ 35, 36 Depends upon the question paper యొక్క ప్యాటర్న్ అనమాట. ఒకవేళ కష్టంగా వచ్చిందంటే తక్కువ కట్ ఆఫ్ వస్తుంది, ఎక్కువ మరి ఈజీగా వచ్చిందంటే ఎక్కువ కట్ ఆఫ్ కాస్త వెళ్తుంది. ఇందులో ఎందుకు కట్ ఆఫ్ 17, 18 తీసుకుంటారు, లేదంటే 14, 15 వరకే తీసుకుంటారు అంటే ఇవి ఇందులో నుంచి మీకు దాదాపుగా 1:10 రేషియోలో మీకు పిలవాలి కూడా ఎగ్జామినేషన్. ఇది ఫేజ్ 2 1:10 రేషియోలో పిలవాలి కాబట్టి కట్ ఆఫ్ చాలా తక్కువగానే ఉంటుంది. మోరోవర్ వచ్చేసి ఇండియన్ నేవీ సైడ్ ఫోకస్ చేసే వాళ్ళు జనరల్ గానే కొంచెం తక్కువగా ఉంటారండి, అది మనం గమనించాల్సిన విషయం అన్నమాట, రైట్? సో ఇక్కడ ఈ ఫేజ్ 1 కట్ ఆఫ్ ఈ విధంగానే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఈ విధంగానే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సార్ మరి దీనికి సంబంధించి ప్రిపరేషన్ ఏ విధంగా చేయొచ్చు అంటే అబ్వియస్లీ నేను చెప్తున్నాను చూడండి, ఇప్పటికి కూడా ప్రైస్ అనేది తగ్గడం జరిగింది. జస్ట్ ముందు 599 ఉండే, ఇప్పుడు జస్ట్ 399 కి ఇస్తున్నాను. సో ఇవన్నీ రికార్డెడ్ క్లాసెస్ ఉన్నాయి, చాలా వరకు టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే మీకు షూర్ షాట్ గా ప్రిపేర్ అవుతాం అనుకుంటే sure shot previous questions, one liners, physics కావచ్చు, అంటే సైన్స్ ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, ఇంకా దాదాపుగా ఇవి రెండు వచ్చేసి మీకు దాదాపుగా ఒక 1200 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇక జీకే జనరల్ నాలెడ్జ్ అన్నింటికి సంబంధించి ఇవి వీటిల్లో కూడా రిపీట్ అయిన క్వశ్చన్స్, కామన్ గా రిపీట్ అయిన క్వశ్చన్స్ నేను 3000 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇదే సైనిక యాప్, ఇదే కోర్సులో ఈ యొక్క క్వశ్చన్స్ అనేది వన్ లైనర్ క్వశ్చన్స్ ఉన్నాయి, అప్లోడ్ అవ్వడం జరిగింది అనమాట. అవి కూడా మీరు ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యారు ఈ 10 రోజుల్లో అంటే మాత్రం ఖచ్చితంగా ఫేజ్ 1 ఈజీగా క్లియర్ చేసేస్తారు. ఫేజ్ 1 ఈజీగా క్లియర్ చేస్తారు. ఇంకా అర్థమెటిక్ అంటారా, చాలా బేసిక్ గా ఇచ్చాము. అర్థమెటిక్ జస్ట్ ఒక 30 అవర్స్ క్లాసెస్ అనమాట. ప్రాపర్ గా ఇప్పటి నుంచే తీసుకుని ప్రిపేర్ అయినా కూడా అర్థమెటిక్ మీరు నీట్ గా అర్థమైతే బేసిక్ లెవెల్లో క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి మీరు అక్కడ నుంచి కూడా స్కోర్ తెచ్చుకోవచ్చు. 17, 18 ఏంటంటే మినిమం అంటే 25 నుంచి 30, ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా కూడా 30 మార్కుల వరకు మీరు లాగగలరు అనమాట. వెరీ చాలా ఈజీగానే లాగగలరు. అంటే ప్రిపేర్ కాకుండా లాగుతామంటే అది పాసిబిలిటీ లేదు, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాల్సిందే. డైలీ ఒక 8 నుంచి 10 గంటలు ప్రిపేర్ అవ్వాలి, రైట్? సో మిస్ అవ్వద్దు, రైట్? మిస్ అవ్వద్దు. కోర్స్ ప్రైస్ కూడా తగ్గించాము. ఈ one liner damn sure questions అనే కాన్సెప్ట్ లో రెగ్యులర్ గా రిపీట్ అవుతున్న క్వశ్చన్స్, ఈ లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ కు వచ్చే క్వశ్చన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్న క్వశ్చన్స్ మీకు అన్ని కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇదే నావీ ఎంఆర్ కోర్సులో. జస్ట్ ఏదో ఒకటి అలా అలా ప్రిపేర్ అవుతాం అనుకుంటే ఎప్పటికీ ఉద్యోగాలు రావండి. ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వండి. మన కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వాలని కాదు, మీరు ఎక్కడి నుంచి ప్రిపేర్ అవుతున్నా కూడా మనం ఫుల్ కాన్సన్ట్రేట్ చేసి ప్రిపేర్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. టైం కేటాయించుకోవాలి, రైట్? టైం అయితే 100% కేటాయించుకొని. అండ్ ఎందుకు నేను ఈ యొక్క పీడిఎఫ్ గురించి ఎంత ఇంపార్టెంట్ అని చెప్తున్నా అంటే ఆల్రెడీ నేను చాలా వరకు అన్ని ఎగ్జామ్స్ లో ఈ యొక్క నావీ ఎంఆర్ ఎగ్జామ్స్ లో కూడా కలెక్ట్ చేసినవి మనకు నావీ ఎంఆర్ నథింగ్ బట్ వచ్చేసి అగ్నివీర్ ఎంఆర్, అగ్నివీర్ జీడీ కంటే కొంచెం హై లెవెల్లో ఉంటుంది. అక్కడ నుంచి కూడా మనకు క్వశ్చన్స్ పడతాయి. ఇవన్నీ క్వశ్చన్స్ కంపైల్ చేసి నేను ఈ కోర్సు అప్లోడ్ చేయడం జరిగింది. దయచేసి కోర్స్ తీసుకుని ఇమీడియట్ గా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా కూడా మీకు ఈ 10-12 రోజుల్లో గ్యారంటీగా మీకు ఫేజ్ 1 ఈజీగా క్లియర్ అవుతుంది. ఫేజ్ 2 మళ్ళీ ఒక 1 మంత్ టైం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా మళ్ళీ మంచి స్ట్రాటజీ చేసుకొని ఫేజ్ 2 కూడా ప్రిపేర్ అవ్వచ్చు. I hope మీకు అర్థమైంది అనుకుంటా, రైట్? ఇక కట్ ఆఫ్ విషయం గురించి కూడా నేను చెప్పాను. ఫేజ్ 1 కట్ ఆఫ్ గురించి చూడండి. ఎగ్జామినేషన్ డేట్ గురించి కూడా మోస్ట్లీ 9 to 11 మధ్యలో, ఈ మధ్యలో ఎగ్జామ్స్ అనేది మీకు ఉంటాయండి. ఏ టైం అయినా రావచ్చు మీకు. అడ్మిట్ కార్డ్స్ 2 లేదా 3వ తారీఖులో మీకు రిలీజ్ అయిపోతాయి. సెంటర్స్ సిటీస్ తెలుస్తాయి. సెంటర్స్ 5వ తారీఖు 6వ తారీఖు లోపల సెంటర్స్ కూడా తెలిసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇది నావీ ఎంఆర్ కు సంబంధించి చూడండి. 4 సంవత్సరాలనే అపోహ అసలు పెట్టుకోవద్దు, ఖచ్చితంగా పర్మనెంట్ అయితే నేను చెప్తున్నాను. చాలా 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 మంచి అవకాశం. రేపు నెక్స్ట్ ఇయర్ లో ఈ కాంపిటీషన్ హెవీగా పెరిగిందంటే మళ్ళీ అసలు మీరు బీట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఏం కొట్టుకున్నా కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ లో కొట్టుకొని ఈ యొక్క నేను చెప్పిన స్ట్రాటజీ ప్రకారం ప్రిపేర్ అయ్యారు అంటే మాత్రం ఖచ్చితంగా మీకు జాబ్ రావడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి తెలియచేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పటికీ టైం మించుకోలేదు, ఇమీడియట్ గా ప్రిపరేషన్ ఎవరైతే జస్ట్ అలా అలా నెగ్లిజెన్స్ చూపిస్తున్నారో అప్లై చేసి సీరియస్ గా తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి friends. Thank you, thank you very much. జై హింద్.